ఓ కోడలి పిల్ల, నీకేం పోయే కాలం వచ్చిందే?
ఈ కోట ఆర్కిటెక్చర్ వాసిందే.
వాసన వర్ణము ఉన్ని పూలతో పూజ చేయాలనా?
ఉన్నాయి.
ఈ భూమి మీద అట్లాంటి ఉండాయేమే? వాసన లేని పూలు, వర్ణం లేని పూలు దేవునికి పెడితే ఎక్కువ.
ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే
యాయమ్మో మూడు కొప్పులు ఓతాను చేయరు ముచ్చట పెట్టుకుంటే మూతి పనులు రాలగొట్టి పంపించమని చెప్పినారు.
బ్రిటిష్ వారితో యుద్ధం చేశారు.
ఆడాళ్ళ మాటలు తట్టుకోలేక చేప తలకాయ మీద రాయి పెట్టుకుందంట.
పురాతన కథలు ఇక్కడ ఆ బలి తర్వాత అక్కడి శరీరం చూపిస్తున్న రక్తాన్ని ఊరి ప్రజల్లోని దావనగర్ జిల్లాలో కోటక్కల్ పురాతన ఉంది.
అట్లుంది చేప తలకాయ మీద రాయి పెట్టుకున్నట్లు ఉంది నీ కథ. ఎవరు నేను చెప్పిండేదే? ఇప్పుడు మన కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి, అర్థమవుతుందా?
చేర వంశానికి చెందిన రాజు వేదం పదహారవ శతాబ్దంలో ఈ కోటను నిర్మించాడు.
ఆయనకు ఫస్ట్ ఏదైనా మన ఇంట్లో కలిగిండేది పువ్వు కానీ పండు కానీ ఇంత నైవేద్యం కానీ దీప ధూప నైవేద్యాలన్నీ కూడా ఆ వెంకటేశ్వర స్వామికి ఇలా చూపించి, స్వామి నీ ప్రసాదము తింటున్నాం స్వామి, మాకు అనుమతేనా అని మనం ఎట్లయినా పూజ చేసుకోవచ్చు.
దాదాపుగా పదకొండు సంవత్సరాల పాటు దీన్ని పాలించాడు. ఈ కోటని అంటారు. అలాగే ఈ కోట చుట్టూ పెద్ద పెద్ద పాటలు ఉంటాయి, ఇలాగే ఉంటాయి. ఈ కోటను చేరుకోవాలంటే ఒక సాహస యాత్ర చేయాల్సిందే. దీని స్పెషల్ అట్రాక్షన్ ఏంటి అంటే దీని వాస్తు కళ అద్భుతం.
భూమి మీద పుట్టిన ప్రతి పువ్వు ఆయనకు చెందిండేదే.
ఈ కోటలో అన్ని సంస్కృతి సాంప్రదాయాలు కలిసొస్తాయి.
ఎవరో చెప్పిన మాటలన్నీ ఈయన బాగా నమ్ముతావు నువ్వు, నా మాట నమ్మవు.
మనకు తెలిసిందే కదా, ఈ కోటను ఎంతమంది పాలించారని.
అత్త ఏం చెప్తాందని తెలియదా నీకు? పక్కన వాళ్ళు వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు చెప్తున్నారు అనుకుంటా.
తర్వాత ప్రస్తుతం విక్టోరియా కాలం.
పా పోయి పూజ చేసుకోపా.
ఈ కోటను రాజా.